Social media influencer YouTuber Harsha Sai మీద ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనపై అత్యాచారం చేశాడంటూ ఫిర్యాదులో పేర్కొంది. దీంతో హర్ష సాయిపై రేప్ కేసు నమోదైంది. ప్రస్తుతం ఈ విషయమే సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. పెళ్లి పేరుతో తన దగ్గర 2 కోట్లు డబ్బులు వసూలు చేసి తనను మోసం చేశాడని, అలాగే పలుమార్లు తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని యువతి పేర్కొంది. అలాగే తన న్యూడ్ ఫోటోలు వీడియోలు తీసి బెదిరిస్తున్నాడంటూ కంప్లైంట్ చేసింది. ప్రస్తుతం పోలీసులు ఈ కేసుపై దర్యాప్తు సాగిస్తున్నారు. ఇదే సమయంలో హర్ష సాయి పరారీలో ఉన్నాడంటూ కూడా పలు కథనాలు వినిపించాయి. ఈ నేపథ్యంలోనే హర్ష సాయి యువతి చేసిన ఆరోపణలపై స్పందించి నిజానిజాలు త్వరలోనే బయటకు వస్తాయంటూ ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్ట్ పెట్టాడు. దీంతో ఈ కేసు కొత్త మలుపు తిరిగింది. తాజాగా హర్ష సాయి లాయర్ ఈ కేసుకు సంబంధించి పలు విషయాలను వెల్లడించారు. వివరాల్లోకి వెళ్తే హర్ష సాయి లాయర్ టి చిరంజీవి ఈ కేసు విషయంపై స్పందించారు. హర్ష సాయి ఎలాంటి తప్పు చేయలేదని, ఇవన్నీ అబద్ధపు కట్టు కథలు అంటూ అతనికి అంత అవసరం లేదని చెప్పుకొచ్చారు. హర్ష సాయి ఒక సక్సెస్ఫుల్ యూట్యూబర్. అతను వీడియో పెట్టగానే మిలియన్స్లో వ్యూస్ వస్తూ ఉంటాయి. అందుకే అతని పాపులారిటీ నాశనం చేయడానికి డబ్బు కోసం మాత్రమే ఆ అమ్మాయి ఇలా చేసిందని లాయర్ చెప్పుకొచ్చారు. 2 ఏళ్ల క్రితం వరకు కూడా వీరిద్దరికి ఎలాంటి పరిచయం లేదు. అలాగే ఆ బాధిత యువతి హర్ష సాయినే హీరోగా పెట్టి సినిమా తీసే స్థాయిలో ఉందని తెలిపారు. నెట్ఫ్లిక్స్లో ఓ సినిమా తీసేందుకు వారిద్దరి మధ్య ఓ ఒప్పందం కూడా ఉందని, అలాంటిది హర్ష సాయి ఆమె వద్ద ఎందుకు డబ్బులు వసూలు చేస్తాడని లాయర్ చిరంజీవి తెలిపాడు. హర్ష సాయిని ఆమె షూరిటీ అడిగితే ఇవ్వలేదని అప్పటి నుంచే ఈ ఎలిగేషన్స్ మొదలయ్యాయి అన్నారు. ఇక హర్ష సాయి పారిపోయాడంటూ వస్తున్న వార్తలపై కూడా అతను లాయర్ స్పందించారు. హర్ష సాయి ఎక్కడికి పారిపోలేదు అన్నారు. హర్ష సాయి తండ్రి మీద కూడా కేసు పెట్టారని, కానీ ఇంతవరకు హర్ష సాయి తండ్రి రాధాకృష్ణ ఆ అమ్మాయిని కలవలేదు అని తెలిపారు. కనీసం ఆ యువతిని చూడను కూడా చూడలేదు అన్నారు. కాబట్టి అతని ఫేమ్ డబ్బు కోసం మాత్రమే ఇదంతా చేస్తున్నారంటూ లాయర్ చెప్పుకొచ్చారు. త్వరలోనే పూర్తి వివరాలు తెలుసుకొని న్యాయపరంగానే ఈ కేసును డీల్ చేస్తామని క్లారిటీ ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు ఆ కంప్లైంట్ ఇచ్చిన యువతకి సంబంధించి ఎలాంటి వివరాలు తెలియలేదు. కానీ ఇప్పుడు అటు హర్ష సాయి సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ కానీ ఇటు అతని లాయర్ చెప్తున్న వివరాల ప్రకారం చూస్తుంటే హర్ష సాయికే ఎక్కువ సపోర్ట్ ఉన్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటే ఆ బాధిత యువతి ఎవరనేది ఇంతవరకు తెలియదు. అలాగే పోలీసులు కూడా హర్ష సాయిని ఇంతవరకు కాంటాక్ట్ అవ్వలేదు. ప్రస్తుతం ఈ కేసు విషయంలో అనేక కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. హర్ష సాయి లాయర్ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా సాయి కడిగిన ముత్యం అంటూ ఇది చట్ట ప్రకారం నిలబడే కేసు కాదంటూ చెప్తున్నారు. పోలీసులు సుదీర్ఘ విచారణ జరిపితే కానీ అసలు నిజానిజాలు ఏంటి అనేది తెలియదు. ఇక ఈ కేసు ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి. మరి హర్ష సాయి లాయర్ చేసిన వ్యాఖ్యలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.